హలో అండి, నమస్తే. మేము పెడన గుడికి వెళ్ళామని లాంగ్ వీడియో షేర్ చేశాను. ఇప్పుడు షార్ట్ అండి. నేను చూపించే చెరువు దగ్గర అమ్మవారు కనిపించారటండి. కనిపించి ఒక అమ్మాయి ఒంటి మీదకు వచ్చి నాకు ఇక్కడ గుడి కట్టించమని కోరారట. అయితే ఈవిడ దాసరివారి కోడలటండి, తోటవారి ఆడపడుచుట. చిన్నతనంలోనే వివాహమైందిట. వివాహం అయినాక కొంత వయసు వచ్చినాక కృష్ణమ్మ అనే బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవటానికని వెళ్ళిందిట. అక్కడ ఆకతాయి పిల్లలు చెడ్డ మాటలు వినలేక బావిలోకి దూకిందిటండి. బావిలోకి దూకిన తర్వాత అమ్మవారు చెరువు ఒడ్డుకి వచ్చిందిట. అప్పుడు ఇక్కడ గుడి కట్టి నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయమని అడిగిందిట. అప్పటి నుంచి తోటవారు దాసరి వాళ్ళు ఇక్కడ అమ్మవారికి మార్గశిర పౌర్ణమి నుంచి జాతర జరుపుతూ ఉంటారు. వారి ఇంటి దగ్గర నుంచి సార పట్టుకొని వస్తారండి. ఉంటాను.